హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరికీ బోనాల పండగ శుభాకాంక్షలు అండి. నైటే రుబ్బి పెట్టిన దోసపిండి చూడండి ఏ విధంగా పొంగిందో. ఈ విధంగా పొంగితే గన మనకు దోశకు కూడా చాలా మంచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి కొంచెం వంట సోడా వేస్తున్నాను, కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఈ విధంగా మంచిగా కలిపేసుకోవాలి. అడ్డంగా నిలువుగా కాదు. నాతో పాటు మా పిట్టగాడు కూడా వచ్చాడనమాట. చూడండి, దోసపిండి అనేది ఈ విధంగా మంచిగా ఉందన్నమాట. ఎర్రకారం ఫోటోది ఉక్కు పెనుముది ఇది. ఇప్పుడు వచ్చేసి ఉల్లిపాయ రుద్దుతున్నాను చూడండి. ఉల్లిపాయ రుద్దే ముందు మనం కాంటెంట్ తోటి ఈ విధంగా తిప్పి పట్టుకొని మనకు ఏ సైడ్ కావాలంటే ఆ సైడ్ అనేది తిప్పేసుకోవచ్చు. ఆ తర్వాత వచ్చేసి కొంచెం ఆయిల్ అద్దేసి ఈ విధంగా రుద్దేస్తున్నాను చూడండి. ఇలా ఈ విధంగా ఆయిల్ రుద్దడం వల్ల, ఉల్లిపాయ రుద్దడం వల్ల మనకు దోశ అనేది నీట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి లైట్గా ఆయిల్ వేస్తున్నాను.
ఈ విధంగా ఆయిల్ వేసినప్పుడు హైలేకే తిప్పేసుకోండి. హైలేకి తిప్పేస్తే మనకు రౌండ్ పచ్చిగా ఉండేది కూడా మంచిగా కలుతుంది అనమాట. దోశ అనేది పచ్చిగా లేకుండా ఎర్రగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, మొత్తం అంతా పచ్చిగా లేకుండా ఈ విధంగా కాలినప్పుడు మనం ఈ విధంగా కొంచెం కొంచెం జరిపేసుకుంటూ ఈ విధంగా లేయర్ అనేది తిప్పేసేయాలి. చూడండి, బ్రౌన్ రైస్ దోశ పిండితోటి దోశ అనేది ప్లేన్ అనేది ఎర్రకారంతో చూపిస్తాను. ఇప్పుడు వేస్తున్నాను అది. ఈ విధంగా తిప్పేసినప్పుడు సింగిలేకలే తిప్పేసుకోండి. ఇప్పుడు ఎర్రకారం అనేది వేస్తున్నా చూడండి. ఎర్రకారం వేసేసి ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. మీకు కావాలంటే అయినా కొత్తిమీర పుదీనా కూడా కట్ చేసి వేసుకోండి. పచ్చిమిర్చి కూడా కావాలంటేనా. దోశ అనేది చూడండి పర్ఫెక్ట్గా వచ్చింది. ఒక ఫోటో తీ. ఉల్లిపాయ అనేది చేస్తున్నాను
ఒక గంట చాలు, నేను చాలు.
చూడండి. ఈ విధంగా వేసేసిన తర్వాత ఎగ్ దోశ అనేది వేస్తున్నాను. ఎగ్ అనేది వేస్తున్నాను చూడండి.
రెండు వేలనా ఒకటే చాలా.
రెండు చాలు.
ఇప్పుడు హైలైట్ తిప్పేస్తున్నాను ఎగ్ వేసిన తర్వాత. ఆ తర్వాత వచ్చేసి ఆయిల్ అనేది వేస్తున్నాను చూడండి. కారం ఉప్పు ఎద్దున
ఉమ్.
కొంచెం కారం అనేది వేసేస్తున్నాను. కొంచెం ఉప్పు కూడా వేసేస్తున్నాను అన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. చూడండి, ఎగ్ దోశ కూడా రెడీ అయింది. ఎర్రకారం దోశ, ఎగ్ దోశ రెడీ అండి. ఈ విధంగా చేసుకోండి, చాలా మంచిగా ఉంటుందన్నమాట చిన్నపిల్లల నుంచి. హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరికీ బోనాల పండగ శుభాకాంక్షలు అండి. ఇప్పుడే టెంపుల్కి వెళ్ళేసి వచ్చామన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఎర్రకారం దోశ చూడండి. ఈ విధంగా చేసుకోండి మీరు కూడా, చాలా మంచిగా ఉంటుందన్నమాట. ఆ అమ్మవారు మీ అందరినీ మంచిగా చూడాలని కోరుకుంటున్నాను. చూడండి ఎర్రకారం దోశ.
ఎక్సలెంట్గా ఉందండి. బాయ్ అండి.